తునిలో కాపు గర్జన సభలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ ఇతర విధ్వంసాలకు పాల్పడ్డారన్న ఆరోపణలపై పోలీసులు అరెస్ట్ చేసిన నిందితులు పదమూడు మందిలో ఎనిమిది మంది ఈరోజు రాజమహేంద్రవరం కేంద్ర కారాగారం నుంచి విడుదలయ్యారు. మరో ఇద్దరు ఈరోజే విడుదల కావాల్సి ఉన్న సాంకేతిక కారణాలతో వారు విడుదల కాలేదు. మొత్తం ఈ కేసులో అరెస్ట్ చేసిన పదమూడు మంది విడుదల అయితే కానీ తాను ఆమరణ నిరాహార దీక్ష విరమించబోనని ప్రభుత్వ ఆసుపత్రిలో ముద్రగడ పద్మనాభం తన కుటుంబంతో దీక్ష చేస్తున్న సంగతి తెలిసిందే. మరో ఐదుగురు బెయిల్పై విడుదల అయితే కానీ ముద్రగడ దీక్ష సుఖాంతం కాబోదు. బెయిల్పై విడుదలైన ఈ కేసులోని నిందితులు తమపై ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించిందని ఆరోపించారు. ముద్రగడ భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా వారి వెనుకే ఉంటామని స్పష్టం చేశారు.
జై జై ముద్రగడ, జై జై ముద్రగడ, జై జై ముద్రగడ, జై ముద్రగడ, జై జై ముద్రగడ.
జై ముద్రగడ. కావాలని ఎనిమిది మందిని రిలీజ్ చేశారా ఏంటి అనేది మాకైతే తెలీదు. కానీ మిగతా వాళ్ళని కూడా తొందరగా రిలీజ్ చేసి మహానాయకుడు ఆయన ముద్రగడ పద్మనాభం గారు దీక్షని విరమింపజేసి జాతికే కాదు ఫ్యూచర్లో అందరికీ ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఆయన పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ ఆయన్ని తొందరగా ఈ ఆమరణ నిరాహార దీక్ష నుంచి విరమింపజేసేలాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన చర్యలు తీసుకోవాలని, అంతే తప్ప చెప్పుడు మాటలు విని రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టే ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం. మేము జాతి కోసం వెళ్ళాం తప్ప ఏ రకమైన తప్పు చేసే జాతిలో మేము పుట్టలేదు. జాతి కోసమే మేము వెళ్ళాం తప్ప వేరే ఏ రకంగా కూడా మమ్మల్ని ఇచ్చేయకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం. చక్కపల్లి సత్యబాబు, ధర్మవరం.
పద్మనాభం ద్వారా ఇప్పుడు లోనికి వెళ్ళి మీరు పద్మనాభం గారితో మాట్లాడతారా?
పద్మనాభం గారి ద్వారా మాట్లాడతాం.
తర్వాత తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మా పెద్ద ఆయన డిసిషన్ బట్టి ఉంటుంది మాదేమన్నా.
మీ తరపు నుంచి ఏం చేయబోతున్నారు?
మేము ఆయన గురించి కావాల్సిన మా స్థాయిలో చేయవలసినవన్నీ మేము చేస్తాం. మా డిమాండ్ ఏం లేదు సార్. పెద్ద ఆయన ఏ డిమాండ్ ఏం చేసినా దానికి మద్దతుగా మేము ఉంటాం అంతే సార్. ఆయన బాటలో మేము నడుస్తాం సార్.
అంటే భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి దాని మీద కార్యాచరణ?
ఏమీ లేదు సార్. రేపు రెండు నెలల్లో ఇది చేస్తా అన్నారు కదా సార్. చేయలేకపోతే పెద్ద ఆయన నిర్ణయం ప్రకారంగా మేము ఫాలో అవుతాం సార్.
Thank you.
ఆ లోన్స్ లేకుండా పోతే తెలుస్తుంది, అప్పుడు తర్వాత తెలుస్తుంది మీకు. అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు కదా. అదే వెళ్తాం సార్. వాళ్ళంటే మరి మార్నింగ్ అవుతున్నారు సార్. మరి ఇంకా మేము అందరం అక్కడికి వెళ్తాం సార్. ఆయనతో పాటు వెళ్తామండి మేము. ఎక్కడికి వెళ్ళామండి మేము.
వాళ్ళు వచ్చితే సార్ అది కానీ ఆయన ఎవరు చెప్పిన వాళ్ళకి మా వరకు మేము ప్రయత్నం చేస్తాం. మొన్న మేమే ప్రయత్నం చేస్తే అలా దిగారండి. అసలు ఆయన రాజకీయ చరిత్రలో సార్ మాకు తెలుసుండి ఈ సార్ అంత జేఏసీ వాళ్ళు మాటలు చేసింది ఎప్పుడూ ఉండదు సార్. ఈసారి బతిమాలి అందరూ కాళ్ళు ఏళ్ళు పెట్టుకుని ఏడితే మొన్న మేము అందరూ.
గారి తరఫున పోరాడుతూనే ఉంటాం. జై ముద్రగడ, జై జై ముద్రగడ. కాపు జాతి కోసం ప్రాణమైన ఇస్తాం. లక్ష్మీశెట్టి గోపినాయుడు గారు.
ఎందుకు ఆగిపోయారు, కారణాలు ఏంటి?
ఈరోజు పది మందికి బెయిల్ అవ్వాల్సి ఉందండి. పది మందిలో ఒక అతన్ని తుని నియోజకవర్గానికి సంబంధించిన లగుడు శ్రీనివాస్ అనే అతన్ని మళ్ళీ సిబిఐ వాళ్ళు మూడు రోజులు కస్టడీకి అడిగారు. దాని మీద అతను బెయిల్ ఆగింది. ఇంకొక అతను కోరాకుల పుల్లయ్య అని చెప్పి బెయిల్ పేపర్స్ అంటే ఈ షూరిటీలు అయ్యి కరెక్ట్గా సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆగింది తప్ప వేరే కారణం కాదు. అతను కూడా పేపర్ సబ్మిట్ చేసినట్టు రిలీజ్ అవుతారండి.
మిగతా ముగ్గురు పరిస్థితి?
మిగతా ముగ్గురు పరిస్థితి ఈవేళ మూవ్ చేసాం, బెయిల్ మూవ్ చేసాం. మళ్ళీ సోమవారం వాయిదా పడిందండి. సోమవారం వాళ్ళు విడుదల అవ్వచ్చని అనుకుంటున్నామండి.
Thank you.